Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 61వ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము అంటూ కీర్తనాకారుడు దేవుని సన్నిధిలో దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకి చెవియొగ్గుము. ఇక్కడ దేవుడు మన ప్రార్థనకి ఎప్పుడు చెవియొగ్గుతాడని మనం పరిశీలన చేసుకున్నప్పుడు, మనము దేవుని యొక్క ఆజ్ఞల చొప్పున, అనగా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన పరిశుద్ధమైన ఏకైక గ్రంథమైనటువంటి దైవ గ్రంథమైన బైబిల్లో ఆయన చెప్పినట్లుగా మనము ప్రతి విషయాన్ని ఎప్పుడైతే క్షుణ్ణంగా పరిశీలించి నడుస్తామో, ఆయన మాటల చొప్పున మనం ఎప్పుడైతే నడుస్తామో, అప్పుడు మన ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. దేవుడు చెప్పినట్లు మనం చేయకుండా మనము దేవునికి అంత మొరపెట్టినా దేవుడు మన ప్రార్థన ఆలకించడు. ప్రియమైన వాళ్ళ, అలాగే దేవుని వాక్యమును ప్రతిరోజు ధ్యానం చేస్తూ, ఆ ధ్యానం చేసిన వాక్యంలో ఏదైతే రాయబడిందో దాని చొప్పున మనం చేయాలి. అనగా చేయొద్దన్న విషయాలు మానివేయాలి, చేయమన్న విషయాలు చేయాలి. అయితే ఈనాడు అందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా నడిచి దేవుడు మా ప్రార్థన వినట్లేదని తెలియపరుస్తున్నారు. వాస్తవానికి ఇది సరైనటువంటి మాట కాదు. దేవుని మాట చొప్పున నడిపించబడిన వారు దైవ గ్రంథంలో అనేక మంది ఉన్నారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించినట్లుగా మనము దేవుని లేఖనాల్లో చూస్తాం. ప్రియమైన వాళ్ళ, అలాగే దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా నడిచి దేవుని యొక్క సన్నిధిలో దేవునికి మహిమకరంగా లేని వారు ఏ రీతిగా విడిచిపెట్టబడ్డారో కూడా మనం దేవుని లేఖనాల్లో చూస్తుంటాం. కనుక మన ప్రార్థన దేవుడు ఎప్పుడు ఆలకిస్తాడంటే, ఆయన మాటల చొప్పున ఎప్పుడైతే మనం నడుస్తామో అప్పుడు మనమంటే ఆయన్ని అడగొచ్చంట, శోధించవచ్చంట. అప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. కనుక నా ప్రియమైన వాళ్ళ, దేవుని మాట చొప్పున నడిచి దేవుని కృపకు మనం పాత్రలు అవుతాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.